యుద్ధం వస్తుందా? అంతర్యుద్ధం ముదురుతుందా? ఇరాన్లో ఏం జరగబోతోంది? ఇప్పుడు ప్రపంచాన్ని వెంటాడుతున్న ప్రశ్న. ప్రపంచంలో ఏ మూల ఏ చిన్న పరిణామం జరిగినా అది ప్రపంచమంతా ఎఫెక్ట్ చేస్తోంది. మరిప్పుడు ఇరాన్లో పరిస్థితులతో దేశాలపై ఎఫెక్ట్ ఎలా ఉంటుందనే చర్చ జోరుగా సాగుతోంది. వాణిజ్యపరంగా పెద్దగా సంబంధాలు లేకపోయినా వ్యూహాత్మకంగా ఇరాన్ భారత్కు కీలకం. మరి ఇరాన్ సంక్షోభం, అస్థిరత మన దేశంపై ఎలాంటి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంది? నిపుణులు ఏమంటున్నారు?
యుద్ధ సంకేతాలు, అంతర్యుద్ధ భయాలు. ఇరాన్లో రోజురోజుకు పరిస్థితి అధ్వాన్నం. ఇరాన్లో ప్రభుత్వం కూలిపోవడం ఖాయమా? ఇరాన్ అస్థిరతతో ప్రపంచంపై ప్రభావం ఎంత? భారత్ మీద ఇరాన్ ఎఫెక్ట్ భారీగా ఉండనుందా? ఇరాన్ పరిణామాలతో భారత్కు నష్టం ఎలా? ఇరాన్ భగ్గుమంటోంది. చిన్నగా ఓ వ్యాపార వీధిలో మొదలైన ఆందోళనలు ఇప్పుడు దేశమంతా పాకాయి. పెరిగిన ధరలు, నిరుద్యోగం, పడిపోయిన కరెన్సీ విలువ అన్నీ కలిపి జనాలకు కోపం తెప్పించాయి. దీంతో ప్రభుత్వంపై తిరుగుబాటు మొదలుపెట్టారు. ప్రభుత్వం దిగిపోవాలని, ఖమేనీని శిక్షించాలని నినాదాలు చేస్తున్నారు. ఆందోళనలు కంట్రోల్ చేసేందుకు ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోంది. దీంతో వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలాంటి తీవ్ర ఉద్రిక్తతల మధ్య ఇరాన్లో ప్రభుత్వ మార్పు ఖాయంగా కనిపిస్తోంది. ఎక్కడ ఏం జరిగినా ఆ ప్రభావం ప్రపంచమంతా కనిపిస్తుంది. దీంతో ఇప్పుడు ఇరాన్ పరిణామాలపై తమపై ఎలాంటి ప్రభావం పడుతుంది అని ప్రపంచ దేశాలు టెన్షన్ పడుతున్నాయి. మిగతా దేశాల సంగతి ఎలా ఉన్నా ఇరాన్లో నెలకొన్న అనిశ్చితి భారత్కు పెద్ద కష్టమే తీసుకొచ్చేలా కనిపిస్తోంది. చాలా రకాలుగా భారత్కు ఇబ్బందిగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఎక్కడో ఇరాన్లో అశాంతి పరిస్థితి ఉంది కదా, మనకేం పర్లేదులే అనుకునే పరిస్థితి లేదు. ఇరాన్ పరిణామాలు భారత్కు చిన్న విషయం కాదు. అక్కడ ప్రభుత్వం మారినా, అనిశ్చితి ఇలానే కొనసాగినా అది భారత్ మీద భారీ ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఇరాన్లో కల్లోలం కంటిన్యూ అయితే భద్రతాపరంగానే కాదు, భారత వాణిజ్యం, విదేశాంగ విధానాలపై కూడా ప్రభావం చూపిస్తుంది. అక్కడ ప్రభుత్వం పడిపోతుందా లేదా అనేది కాదు భారత్కు అసలు సమస్య. ఇరాన్ ఒక స్థిరమైన దేశంగా పని చేయకపోతే దాని ప్రభావం భారత్పై ఎలా పడుతుందన్నదే అసలు మ్యాటర్. ఇప్పటికే భారత్ చుట్టుపక్కల దేశాల్లో అనిశ్చితి ఉంది. అటు శ్రీలంక, ఇటు బంగ్లాదేశ్, నేపాల్. ఇక పాక్ సంగతి సరే సరి. అన్ని దేశాలను చైనా గుప్పిట్లో పెట్టుకుంది. మనకు శత్రువులుగా మార్చేసింది. ఇలాంటి టైంలో ఇరాన్ లాంటి భాగస్వామిని కోల్పోతే భారత విదేశాంగ విధానంలో భారీ లోటు ఏర్పడే అవకాశం ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇరాన్లో అస్థిరత భారత్కు వ్యూహాత్మక ప్రయోజనాలైన చాబహర్ పోర్ట్, మధ్య ఆసియా కనెక్టివిటీపై నీలినీడలు కమ్ముకునేలా చేస్తోంది. నిజానికి సిద్ధాంతపరంగా ఇరాన్ను ఎప్పుడూ మిత్రదేశంగా చూడలేదు భారత్. రెండు దేశాల మధ్య సంబంధం పూర్తిగా అవసరాలతో ఏర్పడింది. మధ్యలో పాకిస్తాన్ ఉండడంతో ఆఫ్ఘనిస్తాన్తో పాటు మధ్య ఆసియా దేశాలకు భూమార్గంలో వెళ్లేందుకు ఇరాన్ ఒక్కటే దారి. దీంతో పాటు పాక్ ప్రభావాన్ని తగ్గించే దేశంగానూ ఇరాన్ భారత్తో కలిసి పనిచేసింది. అలాంటిది ఇప్పుడు ఇరాన్లో అస్థిరత భౌగోళికంగానూ భారత్కు ఇబ్బందిగా మారే అవకాశం ఉంటుంది. పాక్తో ఎలాగూ శత్రుత్వం ఉంది. బంగ్లాదేశ్లో రాజకీయ అనిశ్చితి కొనసాగుతోంది. ఆసియా వ్యాప్తంగా చైనా ప్రభావం రోజు రోజుకు పెరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇరాన్లో అనిశ్చితి పెరిగితే భారత్కు మరిన్ని సమస్యలు రావడం ఖాయం. పాకిస్తాన్తో సంబంధం లేకుండా ఆఫ్ఘనిస్తాన్, మధ్య ఆసియా దేశాలకు చేరుకోవడానికి భారత్కు ఉన్న ఏకైక మార్గం చాబహర్ పోర్ట్. ఇరాన్లో పాలన మారినా, దేశం అస్థిరతకు గురైనా భారత్ కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టిన ఈ ప్రాజెక్టు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. చారిత్రాత్మకంగా ఇరాన్లోని షియా నాయకత్వం పాకిస్తాన్లోని సున్నీ తీవ్రవాద గ్రూపులను వ్యతిరేకిస్తూ వచ్చింది. ఇది పరోక్షంగా భారత్కు రక్షణ కవచంగా నిలిచింది. గతంలో 1990లో తాలిబన్లకు వ్యతిరేకంగా కూడా భారత్, ఇరాన్ కలిసి పనిచేశాయి. ఇప్పుడు ఇరాన్ బలహీనపడితే ఆ ప్రాంతంలో పాకిస్తాన్ తన ఆధిపత్యాన్ని పెంచుకోవడానికి మార్గం క్లియర్ అవుతుంది. ఇరాన్ వీక్ అయితే ఆఫ్ఘనిస్తాన్, మధ్య ఆసియాలో తన ఆధిపత్యాన్ని చెలాయించేందుకు పాకిస్తాన్కు అడ్డుగా ఉన్న ఒక శక్తి మాయమైనట్లు అవుతుంది. భారత్, ఇరాన్ మధ్య పెద్దగా వాణిజ్యం లేదు. ఏటా సుమారు $1.5 బిలియన్ మాత్రమే వ్యాపారం జరుగుతోంది. అయితే ఇక్కడ వాణిజ్యం కంటే వ్యూహాత్మక నష్టం కీలకం. చాబహర్ పోర్టులో భారత్ $1 బిలియన్ పైగా పెట్టుబడి పెట్టింది. ఇప్పుడు అస్థిరత ఇలానే కొనసాగితే ఆ డబ్బు అంతా నష్టమే. ఇక ఇరాన్‌లో ప్రభుత్వం మారితే కొత్తగా ఏర్పడే సర్కార్ భారత్తో మరింత కఠినంగా ఉండే అవకాశం ఉంది. బంగ్లాదేశ్లా భారత్కు కొత్త శత్రువుగా మారొచ్చు. చైనా గుప్పిట్లోకి వెళ్లే ప్రమాదం కూడా ఉంటుంది. వీటన్నింటికీ మించి ఇరాన్ వీక్ అయితే తీవ్రవాదం మళ్లీ బలంగా మారే అవకాశం ఉంటుంది. ఐసిస్, తాలిబన్ లాంటి అతివాద సంస్థలకు ఇన్నాళ్లు ఇరాన్ అడ్డుకట్టగా పనిచేసింది. అయితే ఇప్పుడు అస్థిరత ఇలానే కొనసాగితే ఆ ఉగ్ర సంస్థలు మరింత బలంగా మారే ఛాన్స్ ఉంటుంది. అది భారత్ భద్రతకు ప్రమాదమే.
ఇరాన్‌లో ప్రభుత్వం మారినా, అస్థిరత మరింత పెరిగినా భారత్కు నష్టమే. అయితే పాకిస్తాన్, చైనాకు మాత్రం ఈ పరిణామాలు లాభంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసలు ఆ రెండు దేశాలకు లాభం ఎలా? మన దేశాన్ని మరింత ఇబ్బంది పెడతాయా?
అసలు ఇరాన్ సంక్షోభంతో పాక్ చైనాకు భారీగా కలిసి రాబోతోందా? మరిప్పుడు భారత్ చేయాల్సిందేంటి? మన ముందున్న మార్గాలు ఏంటి?
ఇరాన్ అస్థిరత పాక్, చైనాకు లాభమా? ఇరాన్ సంక్షోభం ఎలా కలిసి రాబోతోంది? భారత్ను టార్గెట్ చేయడం ఈజీ అవుతుందా? మరిప్పుడు భారత్ ముందున్న మార్గమేంటి? ఇరాన్ సంక్షోభం వేళ వినిపిస్తున్న సూచనలేంటి? ఇరాన్లో అంతర్యుద్ధం ముదురుతూ ఉండడం, ఆ దేశం మీదకు దాడికి అమెరికా రెడీ అవుతూ ఉండడంతో ప్రపంచవ్యాప్తంగా ఓ అటెన్షన్ కనిపిస్తోంది. అసలు ఇరాన్లో ఏం జరుగుతుందా అని దేశాలన్నీ ఆరా తీయడం స్టార్ట్ చేశాయి. అయితే ఇరాన్లో కొనసాగుతున్న రాజకీయ సంక్షోభం, నాయకత్వ మార్పు సంకేతాలు దక్షిణాసియాలో, మరీ ముఖ్యంగా భారతదేశానికి వ్యూహాత్మక సవాళ్లను విసురుతున్నాయి. ఒకవైపు అమెరికా ఒత్తిడి, మరోవైపు అంతర్గత నిరసనలతో ఇరాన్ సతమతమవుతూ ఉండగా, ఈ పరిణామాలు భారత్కు ప్రతికూలంగా, పాకిస్తాన్, చైనాకు అనుకూలంగా మారే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. ఇరాన్ బలహీన పడినా లేదంటే ప్రభుత్వ వ్యవస్థ కూలిపోయినా ఇప్పటికే భారత్కు వ్యూహాత్మక అవకాశాలు తగ్గిపోతూ ఉండగా అవి మరింత క్షీణించే అవకాశం ఉంటుంది. బంగ్లాదేశ్లో ప్రభుత్వ మార్పు, పాక్ నుంచి ఉగ్రవాద సవాళ్లు, చైనా విస్తరణ, ట్రంప్ హయాంలో అమెరికా విధానాల అనిశ్చితి ఇవన్నీ కలిసి భారత్పై ఒత్తిడి పెంచుతున్నాయి. ఇప్పటి వరకు పశ్చిమాసియాలో భారత్కు కీలకమైన భాగస్వామిగా ఇరాన్ నిలవగా, అక్కడి పరిణామాలతో ఆ దేశం మనకు దూరమైతే అది పాక్, చైనాకు భారీ లాభంగా మారే ఛాన్స్ ఉంటుంది. ఇరాన్లో ప్రభుత్వం కూలిపోతే అది పాకిస్తాన్కు భారీ ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఇరాన్ ముస్లిం మెజారిటీ దేశం అయినా పాక్ ప్రభావానికి ఎప్పుడూ లోను కాకుండా బ్యాలెన్స్ చేస్తూ వస్తోంది. ఇరాన్లో ఉన్న షియా గ్రూప్ పాక్ సున్నీ గ్రూపుకు వ్యతిరేకంగా ఉంటూ ఇండియాతో మంచి సంబంధాలు కొనసాగిస్తోంది. 1990, 2000 దశాబ్దాలలో షియా నాయకత్వం భారత్కు అనుకూల నిర్ణయాలు తీసుకుంటూ వచ్చింది. పాక్ మద్దతుతో తాలిబన్లు ఆఫ్ఘనిస్తాన్లో ఇండియా వాణిజ్య అవసరాలను అడ్డుకున్న సమయంలో ఇరాన్, ఇండియా వ్యూహాత్మకంగా వ్యవహరించి వాణిజ్యాన్ని కొనసాగిస్తూ వస్తున్నాయి. అలాంటిది ఇప్పుడు ఇరాన్ అంతర్గతంగా క్షీణిస్తే పాక్ రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. భారత్ను దెబ్బకొట్టేందుకు వ్యూహాలు రచిస్తుంది. ఇరాన్ను కీలుబొమ్మగా చేసుకుని కుట్రలు చేసే అవకాశం ఉంది.
ఉగ్రవాదానికి పాలు పోసి పెంచే రకం పాక్. అలాంటిది ఇప్పుడు ఇరాన్లో సీన్ మారితే పాకిస్తాన్ అండతో ఉగ్రవాదం మరింత బలపడే ప్రమాదం కూడా ఉంది. భారత్ అంటే రగిలిపోయే చైనాతో ఇరాన్ మొదటి నుంచి కాస్త పాజిటివ్గానే వ్యవహరిస్తూ వస్తోంది. 2021లో రెండు దేశాలు కలిసి 25 ఏళ్ల వ్యూహాత్మక ఒప్పందాన్ని చేసుకున్నాయి. 2025లో ఇరాన్కు చైనా అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా నిలిచింది. $14.5 బిలియన్ ఇరాన్ ఎగుమతులు చైనాకు వెళ్తున్నాయి. అమెరికా లాంటి దేశాలు ఆంక్షలు విధిస్తున్న పరిస్థితుల్లో చైనాపై ఇరాన్ భారీగా ఆధారపడుతోంది. ఒకవేళ ప్రభుత్వం మారి ఇరాన్ మరింతగా చైనాపై ఆధారపడితే అది భారత్పై ప్రభావం చూపుతుంది. ఇప్పటికే కజకిస్తాన్లో పవర్ ప్లాంట్స్, పోర్ట్ ప్రాజెక్టులకు చైనా ఆర్థిక సాయం చేస్తోంది. ఆర్థిక సమస్యల్లో ఇరుక్కున్న ఇరాన్ అవసరాలను కూడా తీర్చుతూ ఆ దేశాన్ని గుప్పిట్లోకి తెచ్చుకుంటే భారత్కు మధ్య ఆసియా వాణిజ్య ద్వారం కష్టంగా మారే పరిస్థితి వస్తుంది. ఇక ఇరాన్ బలహీనమైతే చైనా తన ప్రభావాన్ని పెంచుతుంది. అప్పుడు చాబహర్లో భారత్ పాత్ర తగ్గిపోతుంది. ఓవరాల్గా ఇరాన్లో పరిణామాలు భారత్కు వ్యూహాత్మక నష్టాన్ని చేకూర్చడమే కాదు, పాకిస్తాన్కు పరోక్షంగా లాభం చేకూరుస్తుంది. చైనాకు అతిపెద్ద అవకాశంగా మారే ప్రమాదం ఉంటుంది. ఇదంతా ఎలా ఉన్నా ఇరాన్ సంక్షోభం కేవలం ఆ దేశానికే పరిమితం కాదు. ఇంధన మార్కెట్లు, షిప్పింగ్ మార్గాల ద్వారా దక్షిణాసియాకు వేగంగా వ్యాపించే అవకాశం ఉంటుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ భారత్ ప్రస్తుతం వ్యూహాత్మక జాగ్రత్త పాటించాల్సిన సమయం ఆసన్నమైందని నిపుణులు సూచిస్తున్నారు. ఏదైనా ఇరాన్ పరిణామాలు భౌగోళిక రాజకీయాలను పూర్తిగా మార్చేయడం ఖాయంగా కనిపిస్తోంది.